ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్న నాకు మాత్రమే తెలుసు బిడ్డ. దానికి సమాధానం చెప్పడానికి ఈ సందేశ రూపంలో నీ ముందుకు వచ్చాను. వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఒక మంచి శుభవార్తను వినేటటువంటి రాతని నేను నీకు తెలియచేయబోతున్నాను. నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్న నాకు మాత్రమే తెలుసు బిడ్డ. నేను నీకు మాత్రం ఏమనిపిస్తుందో తెలుసా? నా మనసులో ఉన్న బాధ మాత్రం నీకు తెలుసు బాబా. అసలేం తెలుసు బాబా? అసలు వింటున్నారా లేదా అనేటటువంటి అనుమానాన్ని నువ్వు ఎక్కువగా కలిగి ఉంటున్నావు. నీ గురించి నీ మనసులో మెదలాడే ప్రశ్నల గురించి నాకన్నీ కూడా తెలిసిపోయాయి. తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా నాపైన ఉంది. నీవు కోరుకునే విధంగా జరగడం లేదని ఎన్నో రకాలుగా నువ్వు బాధపడడం సహజమే. ఎన్నో రకాలుగా ఒక పని తలపెట్టినా కూడా అది ముగింపు అనేది రాలేదని, అసలు నాకు విజయం అనేది రావడం లేదు బాబా అనేది కదా నీ బాధంతా కూడా. ఏ పని తలపెట్టినా సరే అందుకైనటువంటి అడ్డంకులు లేదంటే నష్టపోవడం అయితే జరుగుతూ ఉంటుంది బాబా. నాకు అదృష్టం అనేది రాదా, నాకు విజయం చూడాలని ఉంది తండ్రి అని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. ఒక్క విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. నీ కర్తవ్యం గొప్పదైనప్పుడు నీ కష్టాలను చూసి నువ్వు భయపడుతూ ఉంటావా చెప్పు? ఆ కష్టాలు ఎదురైనప్పుడు అలా దిగులుగా కూర్చుంటావా? ఎప్పుడైనా కానీ నిరాశ అనేది ఏ కథకి కూడా మూలం కాదమ్మా. నిరాశ అనేది గెలుపును తీసుకురావడానికి ఎప్పుడు కూడా సహాయపడదు. కాబట్టి ధైర్యంగా ముందడుగు వెయ్యు. సంకల్పం ఏంటో నాకు కూడా తెలుసు కదా. అది నెరవేరాలని నీ ఆశ కాబట్టి నీ ఆశలో మనసులో ఉన్నటువంటి నెరవేర్చడానికి బాధ్యత నా మీద ఉంది. కాబట్టి నీకు నీ కర్తవ్యం కోసం, సంకల్పం కోసం తప్పకుండా నీవు ఏం చేయాలో నీకు బాగా తెలుసు. కాబట్టి ముందుగా దాని గురించి ప్రయత్నించు. అప్పుడు నీకు ఫలితం వెంటనే రాకపోవచ్చు, కానీ తర్వాత మాత్రం నీకైన ఫలితాన్ని నువ్వు ఎంతో ఆనందించేటటువంటి బహుమానంగా నువ్వు భావిస్తావు.
నీ గెలుపు అనేది నీ చేతిలోనే ఉంటుందమ్మా. కొన్నిసార్లు నీ శక్తికి మించిన ప్రయత్నించినా సరే ఫలితం రాకపోయినా సరే మీలో ఉత్సాహం అనేది ఉండదు. ఎందువల్లంటే జీవితంలో లాభ నష్టాలు, కష్ట సుఖాలనేవి సర్వసాధారణం కాబట్టి బాబా నా వల్ల కావడం లేదని ఎప్పుడు కూడా అలసిపోలేదు. కానీ పోరాడి పోరాడి ఇప్పుడైతే అలసిపోయాను. అంతా కూడా నువ్వే చూసుకోవాలి. నాపై భారం పెట్టి ఉంచు తల్లి. అప్పటి నుంచి కూడా నీ భారం అంతా కూడా నేను తగ్గించి వచ్చాను. ఇప్పటికైనా సరే పడిపోయి అంటే సూర్యుడు ప్రకాశాన్ని కోల్పోయే విధంగా నువ్వు కూడా నీ యొక్క ప్రకాశాన్ని కోల్పోయి విసుగు చెంది ఉన్నావు. నీకు నువ్వు విచారించినా కూడా అవసరం లేదు తల్లి. నువ్వు దేని గురించైతే బాధపడుతూ ఉన్నావో నువ్వు గొప్ప ఫలితాన్ని చూడబోతున్నావు. బలహీన పడ్డమనేది సహజమే, నేను ఒప్పుకుంటాను. అంటే ఏదైనా కానీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరినప్పుడు మీరు ఎక్కువసార్లు ప్రయత్నించి ఆ పని అవ్వడం లేదని విసుగు చెంది ఉన్నావు కదా. దానివల్ల నీకు నీరసానికి గురైనప్పుడు ఈ అవకాశాలన్నీ కూడా ఏర్పడతాయమ్మా. ఈ సమయంలో ఇంకాస్త ధైర్యంతో ముందుకనేది ఉండవలసినటువంటి అవకాశం మీకు ఉంటుంది కాబట్టి, అలాగే దానివల్ల మీకు ముందు ముందు రాబోయేటటువంటి ఫలితాలు అర్హత కూడా ఉంటుంది కాబట్టి నువ్వు ఎంత పోరాడితే నీకు లాభం అనేది అంతే విధంగా ఫలితాలు పొందేటటువంటి విధంగా ఉంటుంది. ఏదైనా కానీ విజయం అనేది నువ్వు పోరాడే దాన్ని బట్టి నీ చేరుకుంటుంది. గెలుపు వచ్చినప్పుడు ఆ సంతోషం కూడా ఇంకాస్త పెరుగుతుంది. నా బిడ్డల కోరికగా నేను కాక మరెవరు తీరుస్తారు? నేను వారిని అనుగ్రహించడం కోసమే కదా నా యొక్క అవతార కార్యాన్ని దాల్చాను. బాబా అనుగ్రహం పొందడానికి ఏ విధమైనటువంటి నిబంధనలు ఉండవు. ఆయనకు మీతో ఉన్నటువంటి బంధం వల్ల తండ్రి బిడ్డ ప్రేమించే విధంగా ప్రేమిస్తాడు. బిడ్డతో ఉన్నటువంటి బంధాన్ని ప్రేమిస్తాడు. లేదు కదా? అలాగే బిడ్డ యొక్క అర్హత ఏమిటి? తండ్రికి జన్మనిచ్చాడు కదా. ఏకైక బంధమైన బిడ్డను ప్రేమిస్తారు. అలాగే గురువైనటువంటి మన తండ్రిలాగానే మనల్ని ప్రేమించేవారు ఉంటారు. ఆయన బిడ్డలం కాబట్టి మనం ఏదైనా సరే ఎక్కువగా ఆలోచిస్తున్నా, లేదంటే కంగారు పడుతున్నా, లేదంటే ఆలోచన చెందుతున్నా ఆయన ఆధ్వర్యంలో మనకు ఏ విధంగా అయితే నమ్ముతామో ఆయన కూడా మనల్ని అంతే విధమైనటువంటి ప్రేమతో ఎప్పుడు కూడా మనకి తోడుగా ఉంటారు. సమానమైనటువంటి భావంతో చూస్తారు. మనకు ఏ కష్టం కూడా రాకూడదని ముందు నుంచి మనకి అన్ని విధాలుగా అన్ని సూచనలు కూడా అందిస్తారు. అంతేకాదు, మనం చిన్న చిన్న విషయాలకు భయపడిపోతున్నా, లేదంటే మనకు మంచి జరిగేటటువంటి అవకాశం ఉన్నటువంటి పనులకి మనం చేతులారా వదిలేసుకున్నటువంటి అవకాశం ఏర్పడినప్పుడు కూడా బాబా దానికి దూరం చేయకుండా తిరిగి మరలా అనుకున్న వస్తువులు కానీ, లేదంటే మన మనసుతో ఉన్నటువంటి ఆలోచనలన్నిటికీ కూడా అది తప్పు అని తెలియచేసేటటువంటి ప్రయత్నాలు తెలియచేస్తాను. అది సందేశం ద్వారా కావచ్చు, లేదంటే ఎదుటి ఏ వ్యక్తుల ద్వారా అయినా సరే కావచ్చు, మనకి మంచి చెప్పేటటువంటి ప్రయత్నం అయితే ఆయన ముందే ఉంటారనమాట. అయితే బాబాగారి బిడ్డలు ఏ విధంగా కాపాడతారంటే, చూడు బిడ్డ, కాలం మారిపోయిందమ్మా, అంటే సమయం కూడా దాటిపోతుంది. నీ గమ్యాన్ని మాత్రం నేను చేరలేకపోతున్నానని ఎప్పుడు కూడా నిరుత్సాహం అనేది పడద్దు.
దేని గురించైనా కానీ ఎక్కువగా ఆలోచించవద్దు. దానివల్ల నీకు ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. ఏదైనా కానీ నీ వద్దకు రావాలని రాసిపెట్టి ఉంటే మాత్రం అది నీ వరకు వస్తుంది. అంతవరకు నువ్వు చేయాల్సినటువంటి పని నువ్వు చేసుకుంటూ శ్రద్ధగా నీ యొక్క ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా నువ్వు తప్పకుండా దాన్ని పొందాలని ఆశగా ఉన్నప్పుడు దానికోసం నువ్వు ఆర్నిశలైనా సరే కష్టపడాలి. ఎందుకంటే ఒక విజయాన్ని నువ్వు పొందాలంటే అది కొన్ని కొన్ని సులువుగా ఉండేటటువంటి కావచ్చు, కొన్ని అధికమైనవిగా కావచ్చు. నువ్వు పొందాలి అనుకున్నటువంటివి చాలా కష్టమైనవి కాబట్టి ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నువ్వు పొందాలంటే ఇంకాస్త ఎక్కువగా శ్రమించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి నువ్వు ఎవ్వరి మాట వినకుండా, అంటే బయటి వారి మాట వినకుండా నీ పని నువ్వు చేసుకుంటూ నీ కుటుంబంలో ఉన్న వారిని గౌరవించుకుంటూ సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.